హాయ్ అండి, మన Jyothirmai kitchen foodsకి స్వాగతం అండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి పీతల పులుసు అండి. చూసారండి ఎంత బాగుందో పీతల పులుసు, పీతలండి. మరి మరి పీతల పులుసు నేను ఎలా చేస్తానో, ఏమేమి చేస్తానో వీడియోకి అయితే చూద్దాం పదండి. ఈరోజు నేను పీతల పులుసు చేయబోతున్నానండి. పీతల పులుసు నేనైతే ఒక హాఫ్ కేజీ ఉంటాయండి. ఇవి హాఫ్ కేజీ అయితే అయినాయండి కడిగి అన్ని కట్ చేసింటే. మరి పీతల పులుసు అండి, మంచి పీతల పులుసు బాగా ఘాటుగా చేస్తానండి, చాలా బాగుంటుంది. మరి అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయండి. నేను ఒక అర్ధ కేజీ పీతలు తీసుకున్నాను. కొంచెం గసాల, కారము, జీలకర్ర, పసుపు, చెక్క, లవంగాలు, యాలకల పొడి అండి. ఇది అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, ఉప్పు, మెంతులండి, మెంతులు, ఎల్లిపాయలు అండి, పొట్టు తీసిన ఎల్లిపాయలు, టమాటాలు, ఉల్లిగడ్డలు, కొత్తిమీర, కరివేపాకండి. మరి మన పీతల పులుసు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని ఇవేనండి. చింతపండు పులుసు అయితే నానబెట్టి పెట్టానండి. చింతపండు పులుసు కూడా కావాలా, ఈడ పెట్టలేదు. కావాల్సినంత ఆయిల్. మరి మన పీతల పులుసుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని ఇవే. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ఇవైతే శుభ్రంగా బాగా కడిగి పెడతానండి. కడిగి ఇవి మిక్సీ పట్టి పెడతానండి. ఉల్లిగడ్డలు, టమాటాలు మిక్సీ పట్టి పెడతాను. గసాల, కొబ్బరి అవి కూడా మిక్సీ పడతాను. ఇవి జీలకర్ర ఆవాలు కూడా, ఇవి జీలకర్ర మెంతులు దంచి పెడతానండి. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్దామండి. టమాటా అయితే నేను దంచి పెట్టానండి, రోట్లో దంచాను, మిక్సీకి అయితే వేయలేదు. టమాటాలు అయితే ఇట్లా కొంచెం గుజ్జుగా కచ్చపచ్చగానే దంచాను. ఉల్లిగడ్డ ముక్కలు కూడా దంచి పెట్టానండి, కట్ చేసి పెట్టింటి కదా, అవైతే ఇట్లా కచ్చపచ్చగా దంచానండి. మరి మెత్తగా అయితే పేస్ట్ అయితే చేయలేదు, కచ్చపచ్చగా దంచాను. ఇది కొబ్బరి, గసగసాలు, అల్లము, వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది ముద్ద రోట్లో దంచి పెట్టాను, అన్ని రోట్లోటివి అండి ఇవి. ఇవి జీలకర్ర, మెంతులు అండి పొడి వేయించి దోరగా వేయించి పొడి చేసి పెట్టాను. చింతపండు గుజ్జు తీసి పెట్టానండి, చింతపండు గుజ్జు. మరి ఇప్పుడు అన్నీ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. నేను స్టవ్ వెలిగిస్తాను. ఇప్పుడు స్టవ్ అయితే వెలిగించానండి, బాండిలు పెట్టాను. ఇప్పుడు నేనైతే ఇందులో ఆయిల్ వేస్తున్నాను. పీతల పులుసుకు కావాల్సినంత ఆయిల్ అండి. కొంచెము పీతలకు పీతలకు కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పడుతుంది. దీంతో అయితే నాలుగు గంటలు వేసానండి, కొంచెం ఎక్కువనే వేసాను, నాలుగు గంటలు వేసాను. ఆయిల్ హీట్ కానీ అయితే ఆయిల్ హీట్ అయిందండి. కచ్చా పచ్చాగా దంచిన ఆనియన్ పేస్ట్ అండి ఇది, రోట్లో దంచానండి.
చాలా బాగుంటుందండి పీతల పులుసు నిజంగా. ఇట్లా చేస్తే కనుక ఇంకా పీతలు తినని వాళ్ళు కూడా తింటారండి నిజంగా, అంత బాగుంటుందండి. ఈ విధంగా ఒక్కసారి చేసుకుంటే, నేను చెప్పినట్లు చేసుకుంటే కనుక మీరు ఎప్పుడు పీతలు తెచ్చుకున్నా ఈ విధంగానే చేసుకొని తింటారండి, అంత బాగుంటుందండి. నేను అన్ని రోట్లో నూరి వేసి వేస్తున్నాను కదా, ఇంకా చాలా బాగుంటుందండి. ఇది బాగా కొద్దిగా అది ఉల్లిగడ్డ ముక్కలు బాగా దంచినాం కదండి, అవి బాగా ఫ్రై కావాలండి. పచ్చివాసన పోవాలా ఉల్లిగడ్డ ముక్కలు పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి దీన్ని. ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాలన్నా పడుతుందండి. కొంచెం చిన్న మంట పెట్టి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇదైతే ఆనియన్ బాగా ఆనియన్ పేస్ట్ బాగా ఫ్రై అయింది. ఆ మాత్రం ఫ్రై అయితే సరిపోతుందండి, ఇంకా మరీ ఎర్ర కావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇది ఉంది కదండి, గసాలు, కొబ్బరి, ఎల్లిపాయలు, అల్లము, ఆ పేస్ట్ ఇప్పుడు ఆ పేస్ట్ అయితే వేస్తున్నాను ఇప్పుడు ఇందులో. ఇది కూడా అల్లము, గసాల, ఎల్లిపాయలు అవన్నీ బాగా పచ్చివాసన పోయేంత వరకు మళ్ళీ ఒక రెండు నిమిషాలండి ఫ్రై చేస్తాను. ఇది కూడా అయితే పచ్చివాసన పోయిందండి. అల్లము, గసాలు, ఎల్లిపాయలు అవన్నీ వేసినాం కదా, కొబ్బరి, ఆ పచ్చివాసన అయితే పోయింది. ఇప్పుడు టమాటా పేస్ట్ వేస్తున్నాను, దంచి పెట్టాను కదా, ఆ టమాటా పేస్ట్ అయితే వేస్తున్నాను. ఈ టమాటా పేస్ట్ కూడా ఒక రెండు నిమిషాలు ఆయిల్ ఫ్రై అయితే బాగుంటుందండి. ఇదైతే బాగా ఫ్రై అయిందండి, టమాటాలు కూడా టమాటా పేస్ట్ కూడా బాగా ఫ్రై అయింది. ఇప్పుడు నేను కారం వేస్తున్నాను. కొద్దిగా ఒక స్పూన్ అయితే కారం వేస్తున్నాను. కొద్దిగా అయితే పసుపు వేస్తున్నాను, కొద్దిగా పసుపు. ఇవన్నీ బాగా ఒకసారి కలుపుతానండి. అలాగే కొద్దిగా ధనియాల పొడి కూడా వేస్తున్నాను. కొద్దిగా ధనియాల పొడి అండి, ఒక్క స్పూనేనండి. అలాగే కొద్దిగా నేను ఇందాక చూపించినప్పుడు మిరియాలు కొబ్బరి పెట్టలేదండి, కానీ మిరియాలు కూడా ఉన్నాయి, కొబ్బరి కూడా పేస్ట్ చేసేసిన కదా, అది క్లిప్ మిస్ అయింది. ఇప్పుడు కొద్దిగా మిరియాల పొడి వేస్తున్నానండి. పీతల కూర అంటే మిరియాల పొడి మెయిన్ అండి. ఆ మిరియాల పొడి అయితే వేసాను. ఇంకా కారం ఎక్కువ కావాలనుకుంటే మిరియాల పొడి వేసి ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే కొద్దిగానే వేసాను. మరి ఇంకా చెక్క లవంగాల పొడి ఉంది కదా, దానిలో కూడా ఘాటు ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు చెక్క లవంగాల పొడి వేస్తానండి.
చెక్క, లవంగాలు, యాలకల పొడి అండి ఇది. అన్నీ అయితే వేసాం కదా. లాస్ట్ ఫైనల్ అండి. ఇక ఉప్పు వేయలేదండి మనము ఇంతవరకు. ఉప్పు అయితే వేస్తున్నాను ఇప్పుడు. పీతలకు సరిపడా ఉప్పు వేస్తున్నాను. తక్కువైతే మళ్ళీ కావాలంటే వే వేసుకుందామండి, తర్వాత చూసి వేస్తాను. ఇప్పటికైతే బాగా సరిపోయేటట్లనే కొద్దిగా ఎక్కువనే వేసాను. ఇది బాగా బాగా ఆయిల్ కూడా పైకి వచ్చిందండి. ఇప్పుడు బాగా అయితే ఆయిల్ పైకి వచ్చింది కదా. ఇప్పుడు పీతలు వేస్తున్నాను. కడిగి శుభ్రంగా కడిగి పెట్టాను కదా, పీతలు అయితే వేస్తున్నాను ఇప్పుడు. ఇప్పుడు ఒక్కసారి అండి అంతా బాగా కలుపుతాను. బాగా అవి పేస్ట్ అనేది బాగా పీతలకు పట్టేటట్లు బాగా కలపాలా. అన్నీ మీరు చూసి వేసుకోండి. పిల్లలు ఉండేటోళ్ళు, చిన్న చిన్న పిల్లకాయలు ఉంటారు కదా, చూసి వేసుకోండి కారాలు ఉప్పులు. మిగతావన్నీ ఎక్కువైనా పర్వాలేదు కానీ ఉప్పు కారం మాత్రం చూసి వేసుకోండి మీరు. చిన్నపిల్లలు ఉంటారు, కొంతమంది బాగా కారం ఎక్కువ స్పైసీ కావాలనుకుంటారు కదా, అటేటప్పుడు వేసుకున్నా పర్వాలేదు, మనమేం తేలేంలేగా. ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది. మేము మేము పెద్ద పిల్లలే కాబట్టి నేను కొంచెం ఒక స్పూన్ వేసానండి. ఇంకా చెక్క లవంగాలు అవన్నీ వేసాం, మిరియాల పొడి వేసాం కాబట్టి ఒక స్పూన్ వేసాను. ఇంకా ఎక్కువ కావాలనుకుంటే కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే అన్నీ కరెక్ట్గానే వేసానండి. హాఫ్ కేజీకి ఎంత కావాలో అంతనే వేసాను. ఒక రెండు నిమిషాలండి మూత పెడతాను. బాగా కొంచెం ఉడికేంత వరకు మూత పెడతాను. అన్నీ అయితే వేసాము కదా, మూత పెడతాను ఒక రెండు నిమిషాలు. మూత అయితే పెడుతున్నాను. అయిందండి. ఆయిల్ అయితే బాగా ఉడుకు ఉడుకుతుంది బాగా పీత. బాగా ఉడికిందండి. ఇప్పుడు చింతపండు పులుసు ఉంది కదా, చింతపండు పులుసు పెట్టాను కదండి, అదే ఆ పులుసు అయితే ఇప్పుడు వేస్తున్నాను. చింతపండు పులుసు వేస్తున్నాను ఇప్పుడు. ఇప్పుడు బాగా కలపాలండి. ఇంకా ఒక గ్లాస్ అయితే చింతపండు పులుసు వేసాను కదా, మరి కొద్దిగా నీళ్లు వేస్తాను. బాగా ఉడకాలి కదా పీతలు.
నేను రెండు గ్లాసులు అయితే నీళ్లు వేసానండి. దీంతో రెండు గ్లాసులు వాటర్ వేసాను, చింతపండు పులుసు కాక. మరి థిక్నెస్ అయితే ఉంది. పదహైదు ఇరవై నిమిషాలు బాగా ఉడికియాలండి. దీన్ని సిమ్లో పెట్టేసి ఉడికియాల, ఉడుకుపడుతుంది కదా. నేను కొద్దిగా కొత్తిమీర కరివేపాకు వేస్తాను. కొత్తిమీర కరివేపాకు వేస్తున్నాను. అలాగండి మెంతులు జీలకర్ర అండి వేయించి పొడి చేసి పెట్టినానండి. ఆ పొడి అయితే ఇప్పుడు వేస్తున్నాను, ఉడుకుతుంది కాబట్టి వేస్తున్నాను. అయిపోయిందండి మన పీతల పులుసు. ఒక పదహైదు నిమిషాలు బాగా ఉడికితే మన పీతల పులుసు రెడీ అయిపోయినట్టేనండి. దగ్గు, పరిచయము, జ్వరము ఏదున్నాండి మిరియాల పొడి వేసినాం కదా, దెబ్బకు బారిపోతుందండి. ఇంకా పరిచయం కానీ దగ్గు కానీ జ్వరం కానీ నిజంగా అండి పీతల పులుసులో ఎక్కువ మిరియాల పొడి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మా అమ్మ చేసేదండి ఈ రెసిపీ, నాకు కూడా తెలియదులే. మిరియాలు బాగా దండిగా, కారం తక్కువ అండి, మిరియాల పొడితోనే చేస్తుండండి మా అమ్మ, అంత బాగా చేస్తుండే. కానీ ఇప్పుడు అవన్నీ మనము చెక్క లవంగాలు కూడా వేసాం కాబట్టి మిరియాల పొడి కొంత తగ్గించాను నేను. కానీ భలే ఉంటుందండి ఇది చారు. మూత పెడుతున్నానండి ఒక ఒక పదహైదు నిమిషాలండి. సిమ్లో పెడితే ఇరవై నిమిషాలు, మామూలుగా ఫుల్ పెడితే పదహైదు నిమిషాలండి. నేనైతే సిమ్ చేసి పెట్టాను. ఇవల్ల పీతలకు బాగా పట్టుకోవాలి కదా పులుసు అదంతా, ఇదంతా పట్టుకోవాలి కదా దీంట్లకు, దాంట్లో రసం అంతా బాగా రావాలండి. గ్లాసులు వేసుకొని తాగొచ్చండి దీన్ని, రసము బాగా భలే ఉంటుందండి ఇది రసము. వర్షం పట్టినప్పుడు గ్లాసులు వేసుకొని తాగితే ఇంకా దెబ్బకు టా దొంగల ముట్ట అండి, ఇంకా అంత బాగుంటుందండి. నేను మూత పెడుతున్నాను, తీస్తున్నానండి. పదహైదు నిమిషాలు అయింది. సిమ్ చేసి పెట్టానండి. బాగా ఆయిల్ కూడా బాగా పైకి వచ్చింది. నేను మూడు గ్లాసుల వాటర్ వేసాను కదా, బాగా దగ్గరికి అయిందండి, చిక్కగా అయింది బాగా. చూసారండి ఎంత చిక్కగా అయిందో బాగా. అయిపోయిందండి మన పీతల పులుసు. చాలా అంటే చాలా బాగుందండి. నేనైతే ఉప్పు చూస్తానండి ఈ టైంలో. దించే ముందర కొద్దిగా ఉప్పు చూసుకోవాలండి. ఇంకా ఉప్పు కారం అన్నీ బాగా సరిపోయినాయండి. నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. చాలా అంటే చాలా బాగుందండి. నిజంగా భలే పర్ఫెక్ట్గా తయారైందండి పీతల పులుసు. ఈ మాత్రం ఉంటే సరిపోతుందండి, ఇంకా ఎక్కువ అవసరం లేదు. ఎక్కువ వేసుకోవాలనుకుంటే కూడా వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది అట్లా కూడా. కానీ ఈ మాత్రం ఉంటే అన్నంలో కలుపుకొని తిండికి చాలా బాగుంటుంది. అయిపోయిందండి. నేనైతే ఇంకా స్టవ్ బంద్ చేస్తున్నాను. అయిపోయిందండి. కొత్తిమీర అయితే లాస్ట్ చివరిలో వేస్తున్నాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.